ఓం మహాగణపతే నమః. మే రెండు వేల ఇరవై ఐదు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే పద్దెనిమిది వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే పదమూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే ఇరవై మూడు వరకు, దాదాపు మే ఇరవై మూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే పద్నాలుగు నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేస్తా చేశాడు. అయితే ఈ మాసంలో మే మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. Vruschika rasi వారికి మే మాసంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ముందుగా ఈ Vruschika rasi వారికి ఈ రాశి ఈ గ్రహ ఫలితము, గ్రహ సంచారము ఏ విధంగా ఉందో ఈ రాశి వారికి చూద్దాము. మనకి కుజుడు వీరికి తొమ్మిదవ భావంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు ఐదవ స్థానంలోను ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఐదవ స్థానంలో మే పద్దెనిమిది వరకు ఉంటాడు. ఐదవ స్థానంలో శుక్రుని యొక్క సంచారం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. ఇక బుధుని యొక్క సంచారం ఆరవ స్థానంలోను ఏడవ స్థానంలో ఉంటుంది. బుధుని యొక్క సంచారం కూడా ఆరవ స్థానంలో అంటే మొదటి భాగంలో ఇరవై మూడు వరకు, మే ఇరవై మూడు వరకు చాలా చక్కటి ఫలితాలు బుధుని వల్ల కూడా మీకు కలుగుతున్నాయి. ఇక రవి యొక్క సంచారం ఆరవ స్థానంలో ఏడవ స్థానంలో ఉంటుంది. రవి మే పద్నాలుగు వరకు ఆరవ స్థానంలో ఉంటాడు. ఆరవ స్థానంలో రవి యొక్క సంచారం కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు Vruschika rasi వారికి కలగజేస్తాడు. ఇక గురువు వచ్చేసి ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏ మనకు మే పద్నాలుగు తర్వాత నుంచి ఎనిమిదవ స్థానంలోకి గురువు యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక చూసినట్లయితే చూసినట్టయితే రాహు ఐదవ స్థానంలో సంచారం ఉంటుంది. కేతు పదకొండవ స్థానంలో సంచారం ఉంటుంది. ఇవి స్థూలంగా Vruschika rasi వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఏమేం ఫలితాలు ఉన్నాయో అవి మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి శుక్రుని వల్ల చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. పెద్దలు, గురువులు, ఉన్నత వ్యక్తుల సహాయ సహకారాలు మీరు పొందగలుగుతారు. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది. శత్రువులపైన విజయం అనేది ఉంటుంది. సంతానం విషయాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇది మనకి మే పద్దెనిమిది వరకు శుక్రుని యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారం కూడా వీరికి మొదటి భాగంలో చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాల సదుపాయాలు మీరు మీరు సమకూర్చుకోగలుగుతారు. ఉద్యోగం వస్తుంది, ధైర్యం పెరుగుతుంది. ఉద్యోగం లేని వారికి తప్పకుండా ఉద్యోగం వచ్చే అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. భార్య గారి తండ్రి యొక్క అభివృద్ధి అనేది ఉంటుంది. రచయితలకు మంచి అనుకూలత అనేది ఈ మాసంలో కనిపిస్తుంది. ధనలాభం అనేక విధాలుగా కనిపిస్తుంది. మానసికంగా సంతోషంగా కూడా Vruschika rasi వారు ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి మొదటి భాగంలో. ఇక రవి కూడా మొదటి భాగంలో మీకు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. శత్రువులపైన విజయం ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అప్పులు కూడా మీరు తిరిగి ఇచ్చేటటువంటి అవకాశాలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కష్టాలు బాధలు తొలగిపోయి మానసికంగా సంతోషంగా ఉంటారు. ఇవి స్థూలంగా Vruschika rasi వారికి మొదటి భాగంలో ఉన్నటువంటి ఫలితాలు. బుధుడు కూడా మీకు మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. మే పద్నాలుగు వరకు బుధుడు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. అంటే మే పద్నాలుగు వరకు శుక్రుడు, బుధుడు, రవి, గురుడు ఈ నాలుగు గ్రహాలు చాలా చక్కటి ఫలితాలు మే పద్నాలుగు, పదిహేను, ఇరవై మూడు వరకు దాదాపుగా మొదటి భాగం మొత్తము మీకు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నారు. అయితే రెండవ భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం చూసినట్టయితే ముందుగా ముఖ్యంగా ఇష్టం అదే గౌరవ భంగము కలిగేటటువంటి అవకాశము మనకు అధికంగా కనిపిస్తుంది. అనారోగ్యము కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు ఆలస్యము అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈగోకు వెళ్ళకండి. రవి ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. భార్యాభర్తల మధ్య ఈగోలు, మనస్పర్ధలు, గొడవలు లేకుండా చూసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి Vruschika rasi వారు ఈ మాసంలో మీరు పొందగలుగుతారు. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగేటటువంటి కలిగే విషయంలో కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు, సంతానం కోరుకునే వారికి కాస్త ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు మనకు ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి. ఆ మంగళవారము లేదా శనివారము హనుమంతుని యొక్క ఆలయ సందర్శనాలు చేయండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి Vruschika rasi వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అను అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశి వారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక ట్వంటీ వన్ ఇరవై ఒక్క సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.